Venkatesh హీరోగా తెరకెక్కిన తాజా చిత్రం sankranthiki vasthunam. సంక్రాంతి సందర్భంగా మంగళవారం విడుదలైన ఈ సినిమాపై mahesh babu సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. చిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. sankranthiki vasthunam సినిమాని ఎంజాయ్ చేశా. అసలైన పండుగ సినిమా ఇది. venkatesh యాక్టింగ్ అదుర్స్. వరుస విజయాలు అందుకున్న మా దర్శకుడు anil ravipudini చూస్తుంటే గర్వంగా ఆనందంగా ఉంది. ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి తమ పాత్రలో ఒదిగిపోయారు. బుల్లిరాజు పాత్రలో కనిపించిన బాలుడి నటన అద్భుతమని పేర్కొన్నారు. పాటలు, ప్రచార చిత్రాలతో ప్రేక్షకుల్లో ఆసక్తి రేకెత్తించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద దూసుకువెళ్తోంది. అందులోని కామెడీ ఆడియన్స్కు మంచి వినోదం పంచింది. తొలి రోజు ఈ సినిమా 45 కోట్లు వసూలు చేసినట్టు టీమ్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. ఓవర్సీస్లో ఫస్ట్ డే $7 లక్షలు రాబట్టింది. venkatesh కెరీర్లోనే ఈ స్థాయి వసూళ్లు రావటం ఇదే తొలిసారి. మరోవైపు ఈ చిత్రంలోని గోదావరి గట్టు మీద పాట యూట్యూబ్లో 100 మిలియన్లకు పైగా వ్యూస్ని దక్కించుకోవటం విశేషం. ఈ సినిమా ప్రదర్శితమవుతున్న పలు థియేటర్లలో హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయి. కదిరిలోని ఓ థియేటర్లో సీట్లు సరిపోకపోవడంతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్లాస్టిక్ కుర్చీలో కూర్చుని కొందరు ప్రేక్షకులు సినిమా చూశారు. వరంగల్లోని ఓ థియేటర్లో కొందరు నేలపై కూర్చుని చిత్రాన్ని వీక్షించిన దృశ్యాలు నెట్టింట వైరల్ అయ్యాయి.